Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నీ ఇంట్లో బోలెడు దిష్టి ఉంది. నీకు నీ వాళ్ళకి ఎంతగానో కణదృష్టి అనేది ఉంది. ఆ దృష్టినంతా తొలగించే ఉపాయం నీ సాయి చెబుతాను. నీ సాయి ఏది చెప్పినా నీకోసమేనే నీకు తెలుసు కదా, కాబట్టి జాగ్రత్తగా విను అని బాబాగారు మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీకు నీ ఇంటి వాళ్ళకి ఎక్కువ నరఘోష, నరదృష్టి ఉంది. ఆ నరదృష్టి వల్ల నువ్వు చేసే పని ఏది కూడా కలిసి రావటం లేదు. కాబట్టి ఆఖరి అవకాశంగా ఈ ఒక్క పని చెయ్యి. తప్పకుండా నువ్వు చేయాలనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. నీకు, నీ ఇంటికి, నీ ఒంటికి, నీ వాళ్ళకి అందరికీ ఉన్న కణదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎప్పుడు చేయాలి అనేది నీ బాబా చెబుతాను. రేపు ఆదివారం రోజున ఈ విధంగా చేయి బిడ్డ. నీకు ఎప్పుడు కూడా కొన్ని సమస్యలతో నువ్వు పోరాడుతూ ఉన్నావు కదా, ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయో నీకు అర్థం కాదు. నేను అన్నీ సరిగ్గానే చేస్తున్నాను, నా వాళ్ళు కూడా ఎటువంటి తప్పులు చేయటం లేదు, అయినా ఈ తప్పు ఎక్కడ జరుగుతుంది, ఎందుకు నాకే ఇంత నష్టం, ఎందుకు నాకే ఇంత కష్టం అని నీ మనసు ప్రశ్నల్లో ఉంటుంది. ఆలోచిస్తూ ఉన్నావు. ఎంత ఆలోచించినా నీకు అస్సలు కొద్దిగా కూడా ఏది కూడా తప్పు చేసినట్టు అనిపించటం లేదు. నిజమేనమ్మా, నీకు వస్తున్న నష్టాలకి కష్టాలకి నువ్వు చేసిన పొరపాటు ఏం కాదు, నువ్వు చేసిన తప్పులు కూడా ఏమీ కాదు. నువ్వు అన్నీ సవ్యంగా అన్నీ జాగ్రత్తగానే చేస్తున్నావు. కానీ నీకున్న నరదృష్టి, నీ కణదృష్టి, నీకున్న ఈ యొక్క చెడు అనేది ఆవహించి నీ యొక్క పనులు నిర్విఘ్నంగా పూర్తి కాకుండా పోతున్నాయి. నీ ఇబ్బందులకు కారణం, అతి పెద్ద కారణం ఇదే. దాన్ని ఎలా బాబా తీసుకోవాలి, ఎలా నేను ఆ యొక్క దృష్టిని తొలగించుకోవాలి అంటే ఎన్నో పద్ధతులు ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే ఆ దృష్టి మొత్తం పోతుందండి. ఎలా అంటే, రేపు ఆదివారం రోజున మనం ఈ మూడు వస్తువులతో ఇలా ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయాలి. నార్మల్గా మనం దిష్టి అనేది చాలా విధాలుగా తీస్తూ ఉంటారనమాట. అంటే కర్పూరం కానీ, అలాగే ఉప్పుతో కానీ, ఎర్ర నీళ్ళతో కానివ్వండి, ఇలా అనేది దిష్టి అనేది తీస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు వస్తువులతో మీరు దిష్టి అనేది తీసినప్పుడు అస్సలు కొంచెం కూడా దృష్టి అనేది లేకుండా మీకున్న చెడు ప్రభావం మొత్తం పటాపంచలైపోయే ఒక అద్భుతమైన దిష్టి పరిహారమే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ దిష్టి పరిహారానికి మూడే మూడు వస్తువులు అనేది కావాలి. ఈ మూడు వస్తువులు ఏంటి అంటే, ఒకటి మిరపకాయలు, ఎండుమిర్చి అనేది కావాలండి. అలాగే ఎన్ని తీసుకోవాలి అంటే మనం మామూలుగా దిష్టి తీసేటప్పుడు గుప్పిడి నిండా తీసుకుంటాం. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ అయిన దృష్టికి మనం మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో, అంటే ఒక 5 మంది ఉన్నారనుకోండి పిల్లలతోటే కూడా 5 మిరపకాయలు తీసుకోండి. లేదా నలుగురు ఉన్నారు 4 మిరపకాయలు తీసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్ని మిరపకాయలు తీసుకోండి అనమాట. సపోజ్ 4 ఉంటే 4 మిరపకాయలు తీసుకోండి. అలాగే కల్లుప్పు ఒక పిడికెడు నిండా లేదా ఒక స్పూన్ నిండా కల్లుప్పు. కల్లుప్పు అనేది దిష్టికి అంటే ఏదైనా చెడుని తొలగించటానికి, మంచిని చేకూర్చడానికి మనకు ఈ యొక్క కల్లుప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మన చెడుని దూరం చేసుకోవటానికి కొంచెం కల్లుప్పు. అదేవిధంగా ఒక స్పూను తెల్ల ఆవాలు. తెల్ల ఆవాలు అనేది మన తాంత్రిక పరిహారాల్లో చాలా చాలా పవర్ఫుల్ అయిన ఒక వస్తువు ఈ తెల్ల ఆవాలు. ఈ తెల్ల ఆవాలు అనేది కూడా ఒక స్పూన్ అనేది తీసుకోండి. ఇవన్నీ కూడా చేతిలో పట్టుకుంటే మనకు మిరకాయలు అయితే ఉంటాయి, కానీ ఈ ఆవాలు అనేది చేతిలో నిలవ కింద అనేది పడిపోవచ్చు. కాబట్టి ఒక పేపర్లో కానీ తీసుకొని తర్వాత వాటిని మీరు గట్టిగా మడిచేసేయండి. పేపర్లో తీసుకొని కల్లుప్పు, తెల్ల ఆవాలు, మిరకాయలు, ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి చెప్పాను కదా, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తీసుకోండి. ఒకవేళ మీకు ఒక అనుమానం రావచ్చు, ఈ ఎండుమిర్చి ఎంతమంది ఉంటే అన్ని తీసుకోమన్నారు కదా, మాకు మా హస్బెండ్ ఫారెన్లో ఉన్నారు లేదా మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు అనుకునే వాళ్ళు, మీరు ప్రజెంట్ ఇంట్లో ఎంతమంది ఉంటారో అంటే ఒక ముగ్గురు ఉన్నారు అనుకోండి, ముగ్గురే తీసుకోండి. పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు తీయాలి తప్పితే లేనప్పుడు తీసుకోవద్దు. ప్రజెంట్ ఇంట్లో మీరు దిష్టి తీయాలి అనుకున్నప్పుడు ఎంతమంది ఇంట్లో ఉంటే అన్ని మిర్చి అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ మూడు వస్తువులు అనేది చేతిలో పట్టుకొని మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా కలిపి తీయవచ్చు అనమాట. లేదు అంటే మీకు మీరే తీసుకోవచ్చు. దిష్టి అనేది మీకు మీరే ఎలా తీసుకుంటారు అంటే క్లాక్ వైజ్ అంటే ఎడమ నుంచి కుడివైపు ఒకసారి, అలాగే కుడి నుంచి ఎడమవైపు ఒకసారి, అంటే క్లాక్ యాంటీ క్లాక్ అంటాం కదా, అలా మీరు రివర్స్లో మీ చుట్టూ అనేది తీసుకోవాలి. లేదా మీరు మీ వాళ్ళకి తీసేటప్పుడు నార్మల్గా పైనుంచి కిందకి, ఎడం సైడ్ నుంచి కుడి సైడ్కి, కుడి సైడ్ నుంచి ఎడం సైడ్కి ఇలా తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఆదివారం రోజు చేయాలండి. ఆదివారం రోజు ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క తాంత్రిక పరిహారాన్ని, ఈ దిష్టి అనేది తొలగించుకొని మీరు ఒక నిప్పులు అనేది వేసేయాలి. మనకు చిన్నప్పుడు దిష్టి తీస్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు నానమ్మలు, అలా నిప్పుల్లో వేస్తారు. అప్పుడు అందరికీ పొయ్యిలో ఉండేవి నిప్పుల్లో వేస్తూ ఉండేవారు. కానీ ఇప్పటికి ఎవ్వరు కూడా మనం స్టవ్లో గ్యాస్లో వేయలేం కాబట్టి ఒక కొబ్బరి చిప్ప అనేది కాల్చి నిప్పు అనేది తయారు చేసుకొని తర్వాత ఆ మంటల్లో అనేది వేయండి. ఆల్రెడీ మీరు ఒక కొబ్బరి చిప్ప అనేది కాల్చుకోండి. ఆ సాంబ్రాణి మనం వేస్తాం కదా, అలాంటి దాంట్లో పెట్టుకొని అది నిప్పు అయిన తర్వాత అందులో వేయండి. ఆ చిటపట కారు అనేది అంతా మీ దిష్టంతా కూడా పటాపంచలైపోతుంది. తప్పకుండా ఆదివారం రోజు ఈ యొక్క తెల్ల ఆవాలు, కల్లుప్పు, ఎండుమిర్చి ఈ మూడు వస్తువుల్లో దిష్టి అనేది అసలు పవర్ఫుల్గా మీకున్న నెగిటివిటీని, మీ ఇంటికున్న నెగిటివిటీని మొత్తం కూడా తొలగిస్తుంది. తప్పకుండా చేయండి, మీ దృష్టిని తొలగించుకోండి, మీరు కార్యసిద్ధిని పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.